భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూ ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో భారత జట్టు చక్కని విజయం సాధించింది రెండు టెస్ట్ మ్యాచ్ల్లో. సో ఇంగ్లాండ్ అలాగే భారత్ రెండు చెరొక రెండుతో సిరీస్ను సమం చేసుకున్నారు. అబ్బా, కోహ్లీ రోహిత్ లేకపోయినప్పటికీ కూడా భారత జట్టు చాలా అద్భుతంగా రాణించి సిరీస్ను సమం చేసుకుని భారత జట్టు మంచిగా పుంజుకుందనే చెప్పాలి. అయితే ఇక దాదాపుగా ముప్పై ఐదు రోజుల పాటు ఆటగాళ్లకు చాలా సుదీర్ఘమైన బ్రేక్ వచ్చింది. దీంతో ఇక ఇప్పుడు ఆటగాళ్ళు పూర్తి స్థాయి రిలాక్స్ రిలాక్స్ మోడ్లోకి వెళ్ళారు. కాకపోతే ఆ తర్వాత నుంచి వాళ్ళకు ఒక అగ్ని పరీక్ష స్టార్ట్ అవబోతుంది. అదేంటి అంటే ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు. అయితే టీమిండియా నెక్స్ట్ టార్గెట్ ఏంటి అంటే ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ అంటే ఈ ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు అనేది సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు యుఏఈలో జరగనుంది. ఈ ప్రతిష్టాత్మకమైన టోర్నమెంట్ కోసం భారత జట్టు ఎలాంటి మార్పులు చేయబోతోంది, ఏ ఆటగాళ్లకు అవకాశం వస్తుంది, సూర్యకుమార్ యాదవ్, బుమ్రా వంటి సీనియర్ల పరిస్థితి ఏంటి, అసలు సూర్యకుమార్ యాదవ్ విషయంలో ఏం జరిగిందనే విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. అయితే టీ ట్వంటీ ఫార్మాట్కు అలాగే టెస్ట్ ఫార్మాట్కు ఇంకా ఓడిఐ ఫార్మాట్కు మూడు ఫార్మాట్లకు మూడు కెప్టెన్లు ఉన్నారు. టీ ట్వంటీ ఫార్మాట్గా సూర్యకుమార్ యాదవ్, టెస్ట్ కెప్టెన్గా అలాగే శుభ్మన్ గిల్, ఇక వన్డే కెప్టెన్గా ప్రస్తుతానికి రోహిత్ శర్మ వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పటికే టీ ట్వంటీ కెప్టెన్గా చాలా మంచి మార్కులు కొట్టేశాడు సూర్యకుమార్ యాదవ్. అద్భుతమైన బౌలింగ్తో పాటుగా ఫీల్డ్ సెట్టింగ్, ఆటగాళ్ల ఎంపిక ఇలా ఒకటి తర్వాత ఒకటి చాలా అద్భుతంగా రాణిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే ఇక ఇప్పుడు ఆసియా కప్ సిరీస్ కోసం సూర్యకుమార్ యాదవ్ ఉంటున్నాడా అంటే అది చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. అదేంటి అంటే ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ నెలలో యుఏఈలో జరుగుతుంది. భారత్ గ్రూప్ ఏలో పాకిస్తాన్, యుఏఈ, ఒమన్తో కలిసి ఉంది. ఈ టోర్నమెంట్ కోసం భారత జట్టులో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. టీ ట్వంటీ జట్టు కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ ఇటీవల హెర్నియా సర్జరీ చేయించుకున్నాడు. అతను పూర్తి ఫిట్నెస్ సాధించడానికి ఇంకా సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో సూర్యకుమార్ యాదవ్ ఆసియా కప్ ఆడే అవకాశం చాలా తక్కువగా ఉంది. అతనితో పాటు పేసర్ జస్ప్రీత్ బుమ్రా కూడా విశ్రాంతి తీసుకుంటున్నాడు. వీరిద్దరూ కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం సంసిద్ధం కావాల్సి ఉండడంతో సెలెక్టర్లు ఈ నిర్ణయం తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. అయితే నిజానికి సూర్యకుమార్ యాదవ్ ఎప్పుడైతే మన భారత జట్టు గెలు గెలిచిందో, ఫిఫ్త్ టెస్ట్ మ్యాచ్ గెలిచిందో అదే రోజు నుంచి తను చాలా అద్భుతమైన ప్రాక్టీస్ సెషన్స్ను ప్రారంభించాడు. అయితే కాకపోతే హెర్నియా ఆపరేషన్ అనేది ఆటగాళ్ల విషయంలో కొద్దిగా తలనొప్పి వ్యవహారంతో కూడుకున్నదే. అందుకనే విషయం ఏంటి అంటే ఇప్పుడు తను ఆసియా కప్కి అంటే సెప్టెంబర్ పదో తేదీ నుంచి తను అందుబాటులో ఉంటాడా, అంటే ముందస్తు ఆసియా కప్కి సంబంధించిన ప్రాక్టీస్ సెషన్స్ చేయగలడా అనే విషయం పైన ఒక క్లారిటీ లేదు. అందుకనే ఇప్పుడు సెలెక్టర్లతో పాటుగా బీసీసీఐ కూడా ఏం చేయబోతోంది అంటే నిజానికి ఆగస్టు ఇరవై తారీఖు లోపు బీసీసీఐ భారత జట్టు ఆసియా కప్ ఆడుతున్న స్క్వాడ్ను ప్రకటించాలి. కానీ సూర్యకుమార్ యాదవ్ కారణంగానే ఈ నెలాఖరులో అంటే ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి మధ్యలో ఇక ప్రకటన అయితే చేయనుందన్నమాట. ఒకవేళ కనుక అప్పటికి కనుక సూర్యకుమార్ యాదవ్ కనుక రికవర్ అయినట్టయితే ఖచ్చితంగా సూర్యకుమార్ యాదవ్ జట్టులోకి వస్తాడు. ఇక ఒక పది రోజులు అలాగా ప్రాక్టీస్ సెషన్స్ని చాలా ముమ్మరంగా తన జట్టుతో పాటు అదే దుబాయ్ వేదికగా చేయడం జరుగుతుందన్నమాట. ఒకవేళ కనుక సూర్యకుమార్ యాదవ్ రాలేకపోయాడు, తను రికవర్ అవ్వలేకపోయాడు అంటే మరి తన సారథ్య బాధ్యతలు ఎవరికి అప్పగిస్తారనేది చాలా ఆసక్తికరంగా మారింది. అదే సమయంలో యువ ఆటగాడైన శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, సాయి సుదర్శన్ ఆసియా కప్లో జ జట్టులో తమ స్థానాలను పదిలం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. స్థిరంగా రాణిస్తున్న శ్రేయస్ అయ్యర్ కూడా జట్టులో చోటు సంపాదించుకున్నాడు. దాదాపుగా తన చోటు కన్ఫామ్ అయిపోయింది. కొత్త హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ నేతృత్వంలో యువ ఆట బ్యా బ్యాట్స్మెన్ సంజు శాంసన్, తిలక్ వర్మ, ధ్రువ్ జురెల్ సింగ్, రింకు సింగ్ కూడా అవకాశం వస్తుంది. ఆల్రౌండర్ల విషయంలో హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్లకు బాధ్యత అప్పగిస్తున్నారు. పేస్ బౌలింగ్లో హర్షదీప్, ప్రసిద్ధ్ కృష్ణ, సిరాజ్ వంటి పేసర్లు ఉంటారు. స్పిన్ విభాగంలో వరుణ్ చక్రవర్తితో పాటు కుల్దీప్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే నిజానికి వరుణ్ చక్రవర్తి మళ్ళీ తిరిగి జట్టులోకి రావడం అద్భుతంగా ఉంది. ఇక అత్యంత ఇంపార్టెంట్ ఆటగాడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ గత కొన్ని రోజులుగా చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. ఎంత అద్భుతం అంటే నిజానికి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో పంజాబ్ జట్టును అద్భుతంగా ఫైనల్కు చేర్చాడు. నిజానికి శ్రేయస్ అయ్యర్ కేవలం పంజాబ్ని మాత్రమే కాదు, ఏ జట్టునైనా సరే అంటే తను ఆడిన ప్రతి జట్టును కూడా ఫైనల్కు తీసుకువెళ్ళాడు. ఇక లాస్ట్ ఇయర్ అయితే కోల్కతా జట్టుకు ఏకంగా ట్రోఫీని కూడా అందించేశాడు. కాకపోతే ఇంత బాగా ఆడుతున్నప్పటికీ కూడా కొద్దిగా గౌతమ్ గంభీర్కిను శ్రేయస్ అయ్యర్కి మధ్య కొద్దిగా వ్యక్తిగత ఈగో క్లాషెస్ వల్ల ఇక భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్కు తను ఎంపిక కాకపోవడం చాలా పెద్ద విమర్శలకు దారితీసింది. శ్రేయస్ అయ్యర్ ఆసియా కప్ ఆడతాడన్న విషయం ఇప్పుడైతే స్పష్టమైపోయింది. టీమిండియా హెడ్ కోచ్గా ఉన్న గంభీర్, సెలెక్టర్లు అజిత్ అగార్కర్ ఇద్దరు కూడా టీమిండియాలో తనకు చోటు ఇవ్వాలని అనుకుంటున్నారు. నివేదికల ప్రకారం ఆగస్టు నాలుగవ తేదీన ఆసియా కప్కు సంబంధించిన టీమిండియాను ప్రకటన చేస్తారు. శ్రేయస్ అయ్యర్ ఈ రెండు జట్లలో కూడా ఉంటాడు. అంటే దీంతో పాటు వెస్టిండీస్తో జరిగే మ్యాచ్ల్లో కూడా, అంటే వెస్టిండీస్తో పాటు టెస్ట్ సిరీస్ జరుగుతుంది. అలాగే ఆస్ట్రేలియాతో పాటుగా వన్డేలు, టీ ట్వంటీలు జరుగుతాయి. వీటికి సంబంధించిన స్క్వాడ్స్లో కూడా శ్రేయస్ అయ్యర్ ఖచ్చితంగా కంపల్సరీగా ఆసియా కప్తో పాటుగా మరొక రెండు సిరీస్ల్లో ఖచ్చితంగా కనపడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఒకవేళ కనుక శ్రేయస్ అయ్యర్ కనుక జట్టులో లేకపోతే మాత్రం తనని అట్లీస్ట్ స్టాండ్ బై ఆటగాడిగా అయినా, రిజర్వ్ ఆటగాడిగా అయినా తీసుకోవాలని చెప్పేసి సో కొంతమంది క్రికెట్ పెద్దలు ఆలోచిస్తున్నారు. అయితే శ్రేయస్ అయ్యర్ని స్క్వాడ్లో తీసుకోవడం వరకు ఓకే, కానీ తనకి తుది జట్టులో అవకాశం ఇస్తారా లేదా అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. అది పక్కన పెట్టేస్తే ఒకవేళ కనుక సూర్యకుమార్ యాదవ్ కనుక రికవర్ అవ్వకపోతే కెప్టెన్ ఎవరు అనేది మనం ఇందాక క్వశ్చన్ అడుగుకున్నాం అడిగాం కదా. అయితే ఇక్కడే పెద్ద ప్రాబ్లం వచ్చింది ఏంటంటే అటు శుభ్మన్ గిల్ని కానీ ఇటు యశస్వి జైస్వాల్ని కానీ మళ్ళీ టీ ట్వంటీ కెప్టెన్గా వ్యవహరించాలన్న ఆలోచన వచ్చింది. ఇక్కడే పెద్ద షాకింగ్ విషయం ఏంటి అంటే ఒకవేళ కనుక సూర్యకుమార్ యాదవ్ కనుక రాణించకపోతే నిజానికి ఆ స్థానానికి కొద్దిగా ఎక్కువ అర్హత ఎవరికైనా ఉంది అంటే అది హార్దిక్ పాండ్యా. ఎందుకంటే అసలు టీ ట్వంటీ కెప్టెన్గా ఉన్నప్పుడు అంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరూ రోహిత్ రిటైర్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరు హార్దిక్ పాండ్యానే T twenty captain in confirm అనుకున్నారు. కానీ ఆఖరి నిమిషంలో గౌతమ్ గంభీర్తో పాటుగా రోహిత్ శర్మ కూడా ఆటను మలుపు తిప్పి ఇక సూర్యకుమార్ యాదవ్కు టీ ట్వంటీ ఫార్మేట్ పగ్గాలు అప్పచెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం టీ ట్వంటీ కెప్టెన్గా తను విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఆల్రెడీ శుభ్మన్ గిల్ టెస్ట్ ఫార్మేట్ ఉన్నాడు కాబట్టి హార్దిక్ పాండ్యాని తీసుకునే ఆలోచన ఉందని అందరూ అనుకున్నారు. కానీ హార్దిక్ పాండ్యాని తీసుకునే అవకాశం లేదని, ఒకవేళ నిజంగా గౌతమ్ గంభీర్ కనుక వేరే వాళ్ళని తీసుకోవాలనుకుంటే ఆ స్థానంలో యశస్వి జైస్వాల్ని తీసుకోవాలన్న ఆలోచనతో ఉన్నాడు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా యశస్వి జైస్వాల్ చాలా నిలకడగా రాణిస్తున్నాడు. అయితే మరికొందరు ఏమంటున్నారంటే కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ లాంటి క్లాసికల్ షాట్స్ ఆడే ఒక అద్భుతమైన భీకర బ్యాట్స్మెన్ని తీసుకుంటే జట్టును చాలా కామ్గా నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తారని, అది మీరు ఎందుకు ఆలోచించడం లేదు అంటూ బీసీసీఐకి ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. బట్ ఏది ఏమైనప్పటికీ సూర్యకుమార్ యాదవే టీ ట్వంటీ కెప్టెన్గా ఈ సిరీస్ అంటే ఈ ఆసియా కప్ ఆడితే బాగుంటుంది. ఎందుకనంటే రోహిత్ శర్మ తర్వాత తన వారసుడిగా సూర్య వచ్చాడన్న సంగతి మనకు తెలిసిందే. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. టీ ట్వంటీ కెప్టెన్గా మీరెవరిని కోరుకుంటున్నారు అనేది కూడా మాకు తెలిపండి.